దోస్తులు అందరు ఎట్లుండ్రు మరి? మంచిగా ఉన్నారులే. ఇవాళ అయితే నేను రవ్వతో వడియాలు చేస్తున్నాను.
మార్నింగ్ అండి, welcome back to my channel.
ఈ యొక్క వడియాలు అయితే ఎండ తక్కువగా ఉన్నా కానీ ఈజీగా పెట్టుకోవచ్చు అనమాట.
నేను మీ కవిత భాస్కర్ రెడ్డిని. ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారండి? నేను మాత్రం చాలా బాగున్నాను.
దానికోసం నేను ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాను.
ఇప్పుడు మనకు సమ్మర్ స్టార్ట్ అయింది కదా, అంటే మనం వడియాలు పెట్టుకోవడం, అప్పడాలు పెట్టుకోవడం స్టార్ట్ అయిపోతుంది కదా.
ఈ యొక్క ఒక్క గ్లాస్ రవ్వకి మనము 8 గ్లాసుల నీళ్ళ చొప్పున తీసుకోవాలి.
నేను ఈరోజు రవ్వ వడియాలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను.
మనం ఏ గ్లాస్తో రవ్వ తీసుకుంటామో అదే గ్లాస్తో 8 గ్లాసుల నీళ్ళు తీసుకోవాలి.
ఈ యొక్క రవ్వ వడియాలు ఏంటంటే మనకి హాట్గా ఉండేటువంటి రవ్వ వడియాలు, ప్లెయిన్ రవ్వ వడియాలు నెక్స్ట్ చూపిస్తాను.
ఆ విషయం మర్చిపోవద్దు. అయితే ఇక్కడ నేను తీసుకున్నటువంటి రవ్వ సన్న రవ్వ ఉంటుంది కదా, గోధుమ రవ్వ అంటారు, బొంబాయి రవ్వ అంటారు, ఆ రవ్వ తీసుకుంటున్నాను.
ఈరోజు ఏంటంటే హాట్గా ఉండేటువంటి రవ్వ వడియాలు చూపిస్తాను. దానికోసం నేను ఇలా సన్నగా ఉన్నటువంటి ఉప్మా రవ్వ ఉంటుంది కదా, ఈ యొక్క సన్నగా ఉండే ఉప్మా రవ్వ తీసుకున్నాను.
ఇలా ఉంటుంది చూడు, మనం ఉప్మా రవ్వ చేసుకుని అలా సన్నగా ఉన్న రవ్వ తీసుకోవాలి.
తర్వాత కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకున్నటువంటి ఎండుమిర్చి, డ్రై మిర్చి ఉంటుంది కదా, ఆ యొక్క డ్రై మిర్చిని కచ్చాపచ్చగా మిక్సీ పట్టేసుకున్నాను.
బ్రౌన్ కలర్ కాదు, కొంచెం లైట్ కలర్గా ఉంటుంది, ఆ కలర్గా ఉన్నటువంటి రవ్వ తీసుకోవాలి. ఆ రవ్వతో మాత్రమే చేస్తున్నాను నేను. తర్వాత స్పైసీనెస్ కోసం ఎండు మిరపకాయలు ఉంటాయి కదా, వాటిని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకున్నాను.
తర్వాత ఏంటంటే మనము ఇక్కడ వాటర్ తీసుకోవడం మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. నేను ఇక్కడ ఈ గ్లాస్తో నేను ఒక రవ్వ ఉప్మా రవ్వ తీసుకున్నాను కదా, ఒక గ్లాస్కి 9 గ్లాసుల వాటర్ తీసుకోవాలి మనము.
బాగుంటాయి టేస్ట్. ప్లెయిన్ వాటికంటే ఇలా కొంచెం తగిలి తగలకుండా కారం ఉంటుంది చూడు, అవి బాగుంటాయి. అందుకని రవ్వ తీసుకొని రవ్వలో ఏమైనా చెత్త కానీ ఏమైనా పురుగు కానీ ఏమైనా ఉంటే ఏరేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
తర్వాత మనం రుచికి తగినంత సాల్ట్ తీసుకోవాలి, అంతే. ఇక్కడ ఇంకా మనకి ఇంకేం లేదు.
తర్వాత ఇది మనకేంటి, ఒక గ్లాస్కి 8 గ్లాసుల నీళ్ళు కదా, కాబట్టి కొంచెం పెద్దగా ఉన్న గిన్నె తీసుకోవాలి.
ఇక్కడ మనం కొంచెం పెద్దగా ఉన్నటువంటి బౌల్ తీసుకుంటే బెటర్ అనమాట, ఎందుకంటే ఫ్రీగా కుక్ అవ్వడానికి ఉంటుంది కదా.
ఎందుకంటే మనము కలిపేటప్పుడు ఉడికేటప్పుడు పొంగు వస్తూ ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ క్వాంటిటీ కంటే ఎక్కువగా ఉన్నటువంటి తీసుకోవాలి.
తర్వాత నేను ఇక్కడ ఒక గ్లాస్కి 9 గ్లాసుల వాటర్ తీసుకుంటున్నాను. ఇక్కడ మనకు మెజర్మెంట్ అనేటువంటి చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్.
అప్పుడు పొంగు వచ్చినా కింద పొంగిపోకుండా ఉంటుంది.
ఈ యొక్క కరెక్ట్ కొలతలతో తీసుకున్నాం అనుకోండి, ఈ యొక్క అప్పాడాలు అనేటువంటి చాలా మంచిగా వస్తాయి.
వాటర్ అయితే నేను 8 గ్లాసుల చొప్పున వాటర్ అయితే క్వాంటిటీ తీసుకొని గిన్నెలో పోసుకున్నాను. తర్వాత వాటర్ సాల్ట్ అనేది చెక్ చేసుకోవాలి.
ఒక్కసారి చేసుకున్నామంటే సంవత్సరం వరకు నిల్వ ఉంచుకోవచ్చు.
ఎందుకంటే మనకి వడియాలకి సాల్ట్ అనేటువంటిది ఎక్కువగా తీసుకోవద్దు.
3 అయిపోయాయి, 4,
మనం జనరల్గా సాల్ట్ వేసుకున్నప్పుడు ఏంటి, వాటర్ చెక్ చేసుకుంటూ ఉంటాం కదా టేస్ట్ ఎలా ఉంది అని. ఇక్కడ ఒక గ్లాస్కి 8 గ్లాసుల నీళ్ళు పోస్తున్నాము. అక్కడ నీళ్ళు అనేటువంటివి చప్పగా ఉన్నా కానీ అది మంచిగా ఉడికి ఉడికి దగ్గరికి వస్తుంది.
6,
తర్వాత మొత్తం ఎండిపోతుంది కాబట్టి సాల్ట్ తక్కువగా ఉన్న ఎండిపోయిన తర్వాత కరెక్ట్గా సరిపోతుంది.
7,
అదొకటి చూసుకోవాలి.
8. ఇంకొక గ్లాస్ పోసుకుందాము.
మనము ఈ టైంలో మనము సాల్ట్ చెక్ చేసుకొని తక్కువగా ఉందని వేసుకున్నాం అనుకోండి, తర్వాత సాల్ట్ అయితే ఎక్కువ వస్తుంది. అదొకటి చెక్ చేసుకోవాలి. సాల్ట్ తక్కువగానే ఉండేటట్టు చూసుకోవాలి. తర్వాత వీటిని మనము డాబా పైన ఆరబెట్టేసుకుంటే ఇంక ఈజీగా అయిపోతుంది. ఇంట్లో కంటే ఒకవేళ మనకు ప్లేస్ లేదు అనుకుంటే ఇంట్లో అయినా కానీ కొంచెం సమ్మర్లో ఫ్యాన్ గాలికి పెట్టుకున్నా అయిపోతుంది. వీటిని మనకి కావాలంటే కవర్ పైన వేసుకోవచ్చు, లేదు అంటే మనం క్లాత్ పైన అయినా వేసుకోవచ్చు. కవర్ పైన అయితే ఈజీగా ఆరిపోతాయి, తీసుకోవడం కూడా ఈజీగా ఉంటుంది. లేదు కవర్ పైన కాదు క్లాత్ అనుకోండి, క్లాత్ అయితే ఆరిపోయిన తర్వాత రివర్స్ చేసి రివర్స్ సైడ్ బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, దాని సైడ్ కొన్ని చేతికి నీళ్ళు అంటించుకొని జీలకరించుకుంటే అవి క్లాత్ నుండి కొంచెం మెత్తగా అవుతాయి అన్నమాట. మనం ఈజీగా తీసుకోవాలనుకుంటే తర్వాత మళ్ళీ వేరే క్లాత్లో వేసి ఒక రోజు 2 రోజులు ఆరబెట్టేసుకోవాలి, అంటే ప్లేట్లో పెట్టేసి ఆరబెట్టేసుకోవాలి, ఈజీగా ఆరిపోతాయి. ఇదిగో చూడండి, ఇక్కడ నీళ్ళు మసులుతూ ఉన్నాయి కదా, నీళ్ళు మసిలేటప్పుడు మనం ఉప్పు వేసుకున్నాము. తర్వాత ఆల్రెడీ మనము కచ్చపచ్చగా దంచుకున్నటువంటి మిరపకాయలు ఉన్నాయి కదా, అది కూడా వేసేసుకొని మంచిగా నీళ్ళు అయితే సలసల మరగనివ్వాలి. నీళ్ళు అలా సలసల మరుగుతున్నప్పుడు మాత్రమే రవ్వ వేసుకోవాలి, ఆ విషయం మర్చిపోవద్దు. <clears throat> నీళ్ళు మంచి మసలక ముందు మనం వేసినా కానీ అది మంచిగా ఫామ్ అవ్వదు. మనం పెట్టుకునేటప్పుడు వడియాలు మంచిగా రావు. పెట్టుకున్న తర్వాత అయినా కానీ వడియాలు అనేటివి ఇరిగిపోతూ ఉంటాయి. ఇంత మంచిగా రాదు, అదొకటి గుర్తుకుంచుకోవాలి. ఇక్కడ మనకి రవ్వ మంచిగా ఉడకాలి. నీళ్లు మసిలేటప్పుడు మాత్రమే మనము రవ్వ వేసుకోవాలి. ఆ విషయం గుర్తుంచుకోండి. తర్వాత ఇది ఉడుకుతూ ఉంటుంది. ఏంటంటే మనము వాటర్ ఒక్క గ్లాస్కి 8 గ్లాసుల నీళ్ళు పోసు. జనరల్గా ఉప్మా వేసుకుంటే ఏం చేస్తాం, ఒకటికి ఒకటి కానీ ఒకటికి రెండు కానీ లాస్ట్ ఒకటికి 3 వరకు వేసుకుంటాం. కానీ ఒకటికి 8 అసలు ఎప్పుడు పోసుకోం కదా. ఇది ఉడుకుతూ ఉంటే మనకి అది ఉడుకుతూ ఉడుకుతూ బబుల్స్ లాగా అవుతూ టప్పని పేలుతూ ఉంటుంది. కాబట్టి చూసుకుంటూ కలుపుకోవాలి. అలా బుడగలు వచ్చేటప్పుడు మన చేతి పైన చిత్తుతుంది. నాకు అలానే అయిందనమాట. అలా బుడగలు వస్తాయి చూడండి, ఆ బుడగలు మనం కలుపుతూ ఉంటే మన చేతి పైన చిత్తుతుంది. ఒకవేళ అలా చిత్తకుండా చూసుకోవాలి. ఒకవేళ చిత్తితే చేతికి పేస్ట్ పెట్టుకోండి. పేస్ట్ పెట్టుకుంటే మనకు తర్వాత ఫ్యూచర్లో అది ఆరిపోయిన తర్వాత చేతికైతే మనకి పొక్కు రాకుండా ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఇంకా లాస్ట్ మూమెంట్కి దగ్గరకు వచ్చేసింది కదా, ఇంకా కలుపుతూ ఉండాలి. ఇక దగ్గర పడిన తర్వాత, ఎందుకంటే అడుగు మాడిపోతుంది, మర్చిపోవద్దు. సిమ్లో పెట్టేసుకోవాలి. ఇప్పటిదాకా కొంచెం ఫ్లేమ్ పెద్దగా ఉన్నా పర్లేదు, ఇంకా దగ్గర పడుతుంది అనే టైంకి ఫ్లేమ్ చిన్నగా చేసుకొని మంచిగా కలుపుతూ కలుపుతూ అడుగంటకుండా చూసుకోవాలి. ఒకవేళ అడుగంటిందే అనుకో, మాడ వాసన వస్తుంది, ఇదంతా వేస్ట్ అవుతుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి. కాబట్టి అడుగంటకుండా కలుపుకోవాలి. అది మంచిగా దగ్గర పడనివ్వాలి. అందుకే చల్లారిన తర్వాత ఇంకా దగ్గర పడుతుంది, అది ఒకటి గుర్తుంచుకోండి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. స్టవ్ బంద్ చేసుకొని మనము చల్లార పెట్టేసుకోవాలి. ఇది మనకు చల్లారిన తర్వాత మాత్రమే పెట్టుకోవాలి, వేడి వేడి మీద పెట్టుకోవద్దు, గుర్తుపెట్టుకోండి. స్టవ్ బంద్ చేసుకొని ఒకవేళ మనకి ఇప్పుడు తొందర పెట్టుకోవాలనుకుంటే కొంచెం వెడల్పుగా ఉన్నటువంటి గిన్నెలో కానీ బకెట్లో కానీ నీళ్ళు పోసేసి గిన్నెను పెట్టేసామనుకోండి, చల్లారిపోతుంది. నేనైతే ఈరోజు వీటిని ఒక కవర్ పైన పెట్టుకుంటాను. తర్వాత కవర్ కూడా మందంగా ఉన్న కవర్ తీసుకోవాలి. ఆ కవర్కి ఎలాంటి ప్రింట్స్ ఉండొద్దు, అదొకటి గుర్తుపెట్టుకో. ఆ కవర్కి ఏమైనా ప్రింట్ ఉందనుకోండి, ఆ ప్రింట్ మొత్తం ఈ యొక్క వడియాలకు వస్తుంది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇలా మనం ఒక గుంట గరిటె తీసుకొని ఒక్కొక్కటిగా వేసుకుంటూ వాటిని మరీ బాగా పల్చగా చేయొద్దు, అలానే మందంగా ఉండొద్దు. ఇప్పుడు మనం చూపిస్తుంది చూడండి, ఇలా ఒక గుంట గరిటె తీసుకొని దాంతో ఇలా వేసేసి స్లోగా స్ప్రెడ్ చేయాలి అంతే. ఎక్కువగా మనం దోశ రుద్దినట్టు రుద్దొద్దు, కొంచెం రుద్ది రుద్దినట్టుగా రుద్దేసుకోవాలి. తర్వాత.